Hello everyone, welcome back to our channel Sirivennela homeworld. నేను మీ శిరీష. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు అనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నాను. ఈ రోజు కూడా ఒక మంచి వీడియోతో ముందుకు వచ్చేసాను. నోముకి సంబంధించిన అన్ని వీడియోస్ మీ అందరూ చూశారు, చాలామంది ఎంజాయ్ చేశారు. అంటే చాలా బాగా జరిగిందని చెప్పి అందరూ మంచిగా కాంప్లిమెంట్స్ ఇచ్చారు. చాలా సంతోషంగా అనిపించింది. అందులో లాస్ట్ టూ త్రీ వీడియోస్ అయితే నిజంగానే మీరు కూడా అక్కడ ఉన్నట్టుగాను నోములో పార్టిసిపేట్ చేసినట్టుగా చాలామంది కామెంట్ సెక్షన్లో నాకు తెలియజేశారు. ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you so much. మీ ఇంట్లో అమ్మాయిలాగా నన్ను ఆదరించినందుకు. చిన్నది ఏది జరిగినా మీ అందరికీ షేర్ చేసుకుంటాను, అదంతా మీకు తెలిసిందే కదా. అంటే ఇది ఎవరికైనా ఒకవేళ యూజ్ అవుతుంది అని చెప్పిన ఒక ఉద్దేశం అంతేను. ఎలా ప్లాన్ చేసుకోవచ్చు అంటే చాలామంది అందరూ మంచిగా ప్లాన్ చేసుకుంటారు, అందులో నో డౌట్. ఒకవేళ కొత్తగా ఎవరైనా చేసుకున్న వాళ్ళకి, తెలియని వాళ్ళకి ఎవరికైనా యూజ్ అవుతుంది డీటెయిల్డ్గా అని చెప్పని షేర్ చేశాను. ఇంకా ఫైనల్ ఘట్టం ఆల్రెడీ ఒక లాస్ట్ టూ డేస్ నుంచి మంచిగా వీడియోస్ ఇష్టపడుతున్నారు కదా, ఇంకా ఫైనల్ అనమాట. నేను నోము చేసుకున్నప్పుడు నేను అందరికీ ఏమేమి పెట్టాను, ఏమేమి ఇచ్చాను అన్నీ మీరు చూసేశారు. సో ఇంటికి వచ్చిన వాళ్ళు కొంతమంది నాకు కొన్ని బట్టలు అవి పెట్టారు. అనుకోకుండా అసలు అమ్మవారే వచ్చారు. ఇలా నోమయ్యి లేచేసరికల్లా అలా అమ్మవారి ఇంటికి వచ్చినట్టుగా జరిగింది ఒక చిన్న సంఘటన. అంటే ఒక్కొక్కసారి అలాంటి చిన్న చిన్నవి మనకి ఏంటో చాలా బ్లెస్డ్గా అనిపిస్తాయి. ఒక హ్యాపీ మూమెంట్లు అంటాం చూసారా, అవే అనిపిస్తాయి. అంటే నిదర్శనంగా అనిపిస్తాయి మనకి. అమ్మవారు వచ్చి మళ్ళీ బ్లెస్సింగ్స్ ఇచ్చారు మనకి. అంటే ఏదైనా ఒక పాజిటివ్గా ఆలోచించడంలో తప్పులేదు కదా, నెగిటివ్గా ఆలోచిస్తే మనం బాధపడాలి తప్ప ఏదైనా ఒక చిన్నదాన్ని కూడా మనం పాజిటివ్గా ఆలోచిస్తే మంచిదే కదా అని చెప్పని అమ్మవారు ఏ రూపంలో వచ్చారు, అసలు ఏం జరిగింది అనేది ఈరోజు వీడియోలో మీ అందరికీ షేర్ చేద్దాం. దాంతోపాటు కొంతమంది చుట్టాలు పెట్టిన చీరలు చిన్న చిన్నగా ఏవో సరదాగా మీకు అన్నీ షేర్ చేసేస్తే బాగుంటుందని చెప్పని, దాంతోపాటు పూజకి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడా ఒక వీడియో షేర్ చేస్తానని చెప్పాను. ఎందుకంటే చాలామంది నేను చీరలు ఎక్కడ కొన్నానని కానీ, బుట్టలు ఎక్కడ కొన్నాను, ముగ్గులు ఎక్కడ, స్టిక్కర్లు ఎక్కడ కొన్నాను, బ్లౌజ్ పీస్ ఎక్కడ, లేకపోతే ఇంకా కుందులు ఎక్కడ కొన్నాను, రేట్ ఎంత, అసలు యాక్చువల్గా అన్ని వీడియోస్లో చెప్తున్నాను. కొంతమంది ఏంటంటే వీడియో పూర్తిగా చూడకుండా స్కిప్ చేసేసి మళ్ళీ నన్ను డౌట్స్ అడుగుతూ ఉంటారు కదా, వాటికి నేను సమాధానం చెప్పలేను. ఎందుకంటే వీడియోలో అన్నీ నేను క్లియర్గా చెప్తాను. సో లైక్ కొట్టేస్తున్నాను మాత్రం అనుకోకండి. డౌట్స్ ఉంటే మాత్రం ఎవరైనా తెలియకుండా జెన్యూన్గా అడిగితే మాత్రం రిప్లై ఇస్తాను. మీరు వీడియో చూడకుండా అయితే మాత్రం నాకు తెలిసిపోతుందిలే తెలిసిపోతుంది. అలాంటి వాళ్ళకి ఏంటంటే సరే ఇంకొక వీడియో పసుపు కుంకుమ దగ్గర నుంచి అడుగుతున్నారు. యాక్చువల్గా అది కూడా షేర్ చేశాను ఫస్ట్ వీడియోలోనే. మళ్ళీ పూర్తిగా పసుపు కుంకుమ ఎక్కడ తీసుకొని, ఎంత రేటు, ఏంటి, అసలు నోము ఎలా మనం ప్లాన్ చేసుకోవాలనేది ఇంకొక వీడియో షేర్ చేస్తాను. దాంతో ఇంకా మన నోముకి వీడియో స్వస్తి పలకచ్చు. అందరూ అంటే ఇంట్రెస్ట్గానే చూసారు, ఎవరో బోర్ కొట్టకుండా అని అనిపించినట్టుగా నేను అనుకున్నాను. అంటే మరీ సాగదీసినట్టుగా ఏం లేకున్నాను. సో ఇంక అందుకని ఇంకొక ఈ ఈ రోజు వీడియో, ఇంకొక రేపు ఒక వీడియో వచ్చాక నోము అయిపోయిన తర్వాత మెయిన్ ఘట్టం ఒకటి ఉంది. అంటే ఇంకా అసలు అది చేస్తేనే దీనికి అమ్మయ్య మనం చే ఇంత కష్టపడి ఇంత బాగా చేసుకున్నందుకు దానికి ఒక సార్థకం అంటాను చూసా, ఆ టైప్లోను అదొకటి తప్పకుండా షేర్ చేస్తాను. ఇంకా నెక్స్ట్ వీక్ నుంచి అక్క వాళ్ళ ఇంట్లో ఫంక్షను, మా ఇంట్లో ఫంక్షన్ అంటే టెన్షన్ అనమాట. ఒక్కొక్కసారి ఫంక్షన్స్ అంటే టెన్షన్, అంటే ఎంజాయ్ చేస్తాము, అట్ the same time అంటే మంచిగా మనం మంచిగా రెడీ అవ్వాలి, మంచిగా హెయిర్ స్టైల్స్ వేసుకోవాలి, మంచి మంచి చీరలు కట్టాలి, అంతా షాపింగ్ ఏదో హడావిడిగా ఉంటుంది. ఒక రకంగా లేదు హడావిడి. అక్క వాళ్ళ దగ్గర కూడా కొన్ని వీడియోస్ మీకు తప్పకుండా షేర్ చేస్తాను, మా అభి ఓడిగా ఎలా జరుగుతుంది ఏంటంది.
దాంతోపాటు ఏదైనా మంచి హెయిర్ స్టైల్స్కి ఒక మంచి ప్రొడక్ట్ ఒకటి తీసుకున్నాను మా అక్క దగ్గర, అది పెట్టుకుని మంచి హెయిర్ స్టైల్ ట్రై చేద్దామని. కానీ ఈ మధ్యన హెయిర్ ఎంత ఫాలో అవుతుందంటే అసలు అడగద్దు, కుచ్చులు కుచ్చులు ఏదో ఇలా కనపడుతుంది కానీ ఇలా ఉన్నట్టుగాను ఇంత దువ్వుతూ ఉంటే ఇంత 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 వచ్చేస్తుంది, మొత్తం కింద ఇలా పడిపోతుంది. స్ట్రెస్కో తెలియదు, టెన్షన్కో తెలియదు, విటమిన్ డెఫిషియన్సీకో తెలియదు, లేకపోతే ఏదైనా ఇబ్బంది ఉందో తెలియదు. ఇంకా ఫైనల్గా ఏంటంటే ఒక డెసిషన్కి వచ్చాను నేను. తను ఏంటంటే మొదటిసారి మన ఛానల్ ఏమైనా చూస్తుంటే కనుక ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆన్ క్లిక్ చేస్తే కొత్త వీడియోస్ పెట్టగానే మిస్ కాకుండా చూడగలుగుతారు. డిస్క్రిప్షన్లో కూడా లింక్స్ ఉంటాయి, ఒకసారి చెక్ చేయండి. ఇన్స్టాగ్రామ్లో కూడా నాకు ఎవరైనా మెసేజ్ చేయనుకున్న వాళ్ళు తప్పకుండా చేయొచ్చు. హెయిర్కి సంబంధించి చెప్పాను కదా ఒక మంచి ప్రోడక్ట్ అని చెప్పని, అది మీకు వీడియోలో చూపిస్తాను. అప్పుడు మీకు కూడా అది పెట్టుకున్నప్పుడు ఎలా ఉంటుంది లుక్ అనేది కూడా చిన్న చిన్న క్లిప్పింగ్స్ షేర్ చేస్తాను. యాక్చువల్గా మనకు మనం పెట్టుకోలేం కానీ పెట్టుకుంటే బాగుంటుంది. జుట్టు ఊడిపోతే ఇన్ని సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. నేనే చాలా వీడియోస్ షేర్ చేశాను ఆర్టిఫిషియల్ మంచి మంచి కానీ, బట్ మనం తీసుకోవాల్సిన కేర్ తప్పకుండా మనం తీసుకోవాలి కదా. దానికోసం నేను అంటే దీనికి ఏదో ఒక మంచి సొల్యూషన్ కావాలి. నా హెయిర్ ఫాల్ నేను అనుకుంటాను ఇప్పుడు నాకు పెద్ద జుట్లు అయిపోకలేదు, ఉన్న జుట్టు ఉంటే చాలు, ఈ ఉన్నది ఉంటే చాలు, అబ్బా నేను ఏమైనా చేసుకోగలను అద్భుతాలు అనుకున్నట్టుగా ఉంటుంది. బట్ చాలా హెయిర్ ఫాల్, మేబీ టెన్షన్స్ చెప్పానుగా చాలా రకాలు ఉంటాయి మనకి, వాటి వల్ల కూడా అందరికీ హెయిర్ ఫాల్ ఎక్కువగానే ఉంటుంది. వాటర్లో ఏదైనా చేంజెస్ ఉన్నా కూడా హెయిర్ ఫాల్ అవుతుంది. సో నేను రీసెంట్గా ఆలోచిస్తున్నప్పుడు ఏమేమి ప్రొడక్ట్స్ ఏదో ఒకటి కొంటూనే ఉంటాం, అస్తమాటు ఒకటే ప్రొడక్ట్ వాళ్ళని మారుస్తూ ఉంటాము. నేను లాస్ట్ టైం ఒక టూ ఇయర్స్ ఎగో అనుకుంటా క్యూర్ స్కిన్ ఫేస్కి యూస్ చేశాను నేను. సో అదే ఎందుకు మళ్ళీ నేను ట్రై చేయకూడదు అని అనిపించి కిట్ తెప్పించుకున్నాను అనమాట క్యూర్ స్కిన్ నుంచి కిట్ తెప్పించుకున్నాను. ఎందుకంటే నాకు అప్పట్లో స్కిన్ మీద ఇది బాగా పనిచేసింది, నేను చాలా నెలల పైనే వాడాను. మళ్ళీ మనకి బ్రేక్ వచ్చిందంటే బ్రేకే కదా. సో మళ్ళీ అందులో అంటే మనం ఇప్పుడు ఏదో సమస్య ఉందంటే ఏదైనా హాస్పిటల్కి వెళ్ళాలి, డర్మటాలజిస్ట్ వెళ్ళామంటే వాళ్ళ కన్సల్టేషన్ ఫీజే మనం తట్టుకోలేనంతగా ఉంటుంది. ఆ పైన ఏదైనా మెడిసిన్స్ రాశారు అంటే ఇంకా అది తడిసి మోపడవుతుందంటే చూసారా, భయపడిపోతాం మనం. పైగా వెళ్ళడం రావడం ఒక పెద్ద సమస్య, ఏదో ఒకటి అంటే అంత ఈజీగా అయిపోదు మనకి. ఏవో కనపడిన ఆయిల్స్ కొడతాము, మారుస్తూ ఉంటాము, వస్తూ ఉంటుంది పోతూ ఉంటుంది జుట్టు. బట్ దీనికి పర్మనెంట్ సొల్యూషన్ కావాలనుకున్నప్పుడు నేను ఈ క్యూర్ స్కిన్ కిట్ ఆర్డర్ చేశాను అనమాట. ఈ కిట్ వచ్చి జస్ట్ సెవెంటీన్ ఫిఫ్టీ రూపీస్కే నాకు విత్ ఫ్రీ కన్సల్టేషన్ డెర్మటాలజిస్ట్ తోటి ఫ్రీ కన్సల్టేషన్ తోటి నాకు ఈ కిట్ వచ్చింది. విత్ పౌచ్ కూడా వచ్చింది నాకు మంచిగాను క్యూర్ స్కిన్ది. ఇందులో ఫోర్ ప్రొడక్ట్స్ ఉన్నాయి మనకి, అంటే నా హెయిర్కి తగ్గట్టుగా. నేను ఇప్పుడు మీకు చూ ఏ సమస్య ఉన్నా కూడా మనం పిక్ పెడితే కనుక వాళ్ళు వెంటనే అనలైజ్ చేసి మన హెయిర్కి ఏ ప్రాబ్లం ఉంది దానికి తగ్గట్టుగా మనకి మెడిసిన్ అంటే కిట్ పంపిస్తారు వాళ్ళు. అందరికీ డిఫరెంట్, ఎవరికి ఒకటిలా ఉండదు. ఎవరి హెయిర్కి తగ్గట్టుగా ఎవరి సమస్యను బట్టి, అంటే వాళ్ళకి ఇంకా పర్సనల్గా ఏమైనా సమస్యలు ఉన్నాయా అన్నీ తెలుసుకుని దానికి తగ్గట్టుగా మనకి కిట్ రెడీ చేసి పంపిస్తారు. అప్పుడు సేమ్ స్కిన్ కూడా నేను అలాగే వాళ్ళతో వీడియో కాల్ చేసి మాట్లాడి నాకు తగ్గని నాకు తగ్గట్టుగా ఉండే కిట్ నేను తెప్పించుకున్నామంటే నా హెయిర్ తగ్గట్టుగాను. ఇది వచ్చి హెయిర్ కండిషనర్ అనమాట.
with moringa keratin argan అట. ఇది వచ్చి హెయిర్ కండిషనరు. నెక్స్ట్ వచ్చి ఇది Cureskin grow pro hair solution అట. ఇది అంటే హెయిర్ మనకి మంచిగా పెరగడానికి ఇది సొల్యూషన్ అట. ఇది ఇవేంటో చదవడం కానీ చాలా కష్టంగా ఉంటాయి ఇందులోను. మైనోక్సిడిల్ టాపికల్ సొల్యూషన్ అట, గ్రో ప్రో హెయిర్ సొల్యూషన్ ఇదొకటి. నెక్స్ట్ వచ్చి బయోటిన్ అండ్ కొలాజిన్ షాంపూ. ఇది మెయిన్లా ఉన్నట్టుంది షాంపూ. మనకి ఏవో రకరకాల షాంపూలు అంటే కొంచెం పీహెచ్ వాల్యూస్ ఎక్కువగా ఉన్న ఏవో షాంపూలు వాడితే హెయిర్ ఫాల్ ఖచ్చితంగా ఉంటుంది. సో ఇదొక collagen shampoo, biotin and collagen shampoo with me vitamin vitamin B five softness and. So shampoo అయిపోయిన తర్వాత ఇంకొకటి వైటల్ హెయిర్ బూస్ట్ ట్యాబ్లెట్స్ అట. ట్యాబ్లెట్స్ కూడా పంపించారు. అంటే మనం పై పైన ఎన్ని చేసినా కూడా ఇన్నర్గా కూడా మనం చేసుకోవాలి మంచిగానే. ఎందుకంటే చెప్పానుగా విటమిన్ డెఫిషియన్సీ ఉంటుంది, ఏదో ఒక సమస్య ఉంటుంది మనకి ఇన్నర్గా కూడాను. సో దానివల్ల కూడా మన ఒంట్లో ఏది తేడా అయినా కూడా అది హెయిర్ మీద ఫేస్ మీద ఖచ్చితంగా చూపిస్తుంది. సో దానికి తగ్గట్టుగా ట్యాబ్లెట్స్ కూడా వచ్చాయి. సో ఈ కిట్ అంతా నేను తెప్పించుకుని యూస్ చేయడం మొదలు పెట్టాను అనమాట. సో మీకు కూడా షేర్ చేద్దాము, ఎందుకంటే ఏదో ఒక సమస్యతోటి మనం బాధపడుతుండే డాండ్రఫ్, హెయిర్ ఫాల్, లేకపోతే స్ప్లిట్ అయిపోవడము, డ్రై అయిపోవడము, రకరకాల హెయిర్ సమస్యలు ఉంటాయి కదా. సో మీకు కూడా ఎవరికైనా నచ్చుతుంది. ఫ్రీగా డెర్మటాలజిస్ట్ మనం కన్సల్ట్ చేయొచ్చు త్రూ యాప్ ద్వారా. మీరు Cureskin యాప్ డౌన్లోడ్ చేసుకుని అందులో మీ పిక్ అప్లోడ్ చేసిన వెంటనే అది ఫ్రంట్ పిక్, పైన మన స్కాల్ప్ నుంచి ఒక పిక్ అడుగుతుంది. సో ఆ రెండు అప్లోడ్ చేసిన వెంటనే మనకి ఏ రకమైన సమస్య ఉంది అన్నీ మనకి ఆప్షన్స్ అందులో ఉంటాయి. మనం ఏ లాంగ్వేజ్ కావాలో మనం ప్రిఫర్ చేసుకోవచ్చు. తెలుగు, ఇంగ్లీష్, హిందీ చాలా లాంగ్వేజెస్ ఉన్నాయి. మీకు కంఫర్ట్గా ఉండే లాంగ్వేజ్ లాంగ్వేజ్ని సెలెక్ట్ చేసుకుని మీ హెయిర్ సమస్య అని చెప్తే వెంటనే మీకు ఒక డెర్మటాలజిస్ట్ మీకు కనెక్ట్ అవుతారు. సో వాళ్ళు మన ప్రాబ్లమ్ని అనలైజ్ చేసి మీకు మంచిగా ఒక కిట్ని రెడీ చేసి విత్ ఇన్ సెవెన్ డేస్లో మీకు పంపిస్తారు. కిట్ వాల్యూ చెప్పాను కదా సెవెంటీన్ ఫిఫ్టీ రూపీస్. చాలా బాగా యూజ్ అవుతుంది. నెక్స్ట్ మళ్ళీ నాకు ఎలా ఉంది రిజల్ట్ అనేది మీకు తప్పకుండా షేర్ చేస్తాను. ఎందుకంటే నేను వాడిన తర్వాత మీకు కూడా చెప్తే ఇంకొంతమంది దాన్ని మంచిగా యూజ్ చేసుకుంటారని చెప్పని. సో
సో మీరు కూడా ఒక మంచి బెనిఫిట్ పొందొచ్చు. నా Coupon code Siri hundred కనుక మీరు యూస్ చేస్తే కనుక హండ్రెడ్ రూపీస్ మీకు తక్కువ కూడా వస్తుంది.
మనకి సజెస్ట్ చేస్తారు. సో ఇంక లేట్ చేయకుండా శారీస్లోకి వెళ్ళిపోదాము. యాక్చువల్గా ఫస్ట్ వచ్చి మా తోటి కోడలు పెట్టిన చీర చూపిస్తాను. ఇది మా కో సిస్టర్ పెట్టిన చీర అనమాట. నోము దగ్గర నోము మీద నాకు పెట్టిన చీర, ఇది బ్లౌజ్ అనమాట. ఇది విడిగా తీసిన బ్లౌజ్. దీనికి సేమ్ ఇలా ఉండే కలర్స్ మ్యాచ్ అవ్వాలని చెప్పని మంచి సీకో చందేరి సమ్ సీకో లైట్ వెయిట్ శారీలా అనిపించింది భలే. అంటే కొంచెం చూడండి ఫ్యాన్సీ శారీస్ అంటాం మనం, అలా ఉన్నట్టుగా ఉంది. కిందంతా ఇలా బోర్డర్, ఒక చిన్న గోల్డెన్ బోర్డర్ అంతే.
పైగా ఇక్కడంతా పెద్ద పెద్ద చెట్లు అవి వచ్చాయి. ఇది ఎలా ఉందంటే మంచి గ్రీన్, ఒక లైట్ గ్రీన్ షేడ్ వచ్చింది. శారీ అయితే చాలా లైట్ వెయిట్గా ఉంది. పళ్ళు అయితే ఫుల్ పెద్ద పెద్ద కొమ్మలు, చెట్లు, పుట్టలు, బోడన ఆకులు, రకరకాలు ఉన్నాయి, పక్షులు రకరకాలు ఉన్నాయి. చాలా బాగుంది, లైట్ వెయిట్ ఇది శారీ. నాకైతే బాగా నచ్చింది. ఇలాంటివి చిన్న చిన్నగా టెంపుల్స్కి వాటికి బయటకు వెళ్ళినప్పుడు కట్టుకుంటే చాలా బాగుంటుంది. సో ఈ బ్లౌజ్ దీనికి పైరప్ చేసి పంపించింది నాకు బ్లౌజ్ కూడాను. నేను ఇంక సెట్ చేసుకోక్కర్లేదు, రెడీగా కుట్టించేసుకుని వేసుకోవచ్చు. ఇదొకటి. తర్వాత ఇది ఒక మా చిన్న అత్తయ్య గారు పెట్టారు చీర. మంచి గ్రీన్కి కాపర్ బోర్డర్లో అనిపించింది. పెద్ద పెద్ద మామిడి పిందులు వచ్చి మొత్తం అంతా ఇలా డిజైన్. ఇదొక సింపుల్ది, ఇటొక పెద్ద బార్డర్. చీర సింపుల్గా చాలా బాగుంది. అంటే ఎవరు ఎలా పెట్టినా కూడా ప్రేమగా పెట్టారు. అంటే అది మనం ఖచ్చితంగా దాన్ని రికగ్నైజ్ చేయాలనిపిస్తుంది. ఎందుకంటే ఉంది లేదని కాదు, ప్రేమగా మన అమ్మాయి చేసుకుంటుందని చెప్పని తీసుకొచ్చి పెట్టారు, సంతోషంగా అనిపించింది. నెక్స్ట్ ఇది ఒకటి పెట్టారు. ఆ పిన్ అనుకుంటున్నాను నేను. మంచి లైట్ వెయిట్, అసలు లైట్ కలరు, బీచ్ కలర్ అంటారు చూసారు, అది దానికి ఏమో ఇలా ఒక బార్డర్ వచ్చింది. వెనక సైడ్ ఏమో చిన్న బార్డర్, ఫ్లోరల్, మొత్తం శారీ అంతా ఫ్లోరల్ వచ్చింది. ఇవి కొన్ని కొంచెం అలా అఫీషియల్గా డిగ్నిఫైడ్గా ఉండే శారీస్ అంటారు చూసారా, అలా ఉన్నట్టుగా అనిపించింది. లైట్ వెయిట్, అస్సలు బరువు లేదు, చాలా మెత్తగా ఉంది శారీ అయితేను. శారీ అంతా ఇదే. ఇది మా అక్క పెట్టిన డ్రెస్ మెటీరియల్ నాకు, అంటే నోమ్ మీద తీసుకొచ్చి ఇచ్చిందనమాట. కుట్టించుకోసిరి, నేను కూడా ఇందులో తీసుకున్నాను. మంచి కాటన్ నీకు నచ్చుతుంది అని చెప్పని, అందరూ శారీసే కదా అని చెప్పి డ్రెస్ మెటీరియల్ తీ ఇచ్చిందనమాట. మంచి డార్క్ పర్పుల్కి గ్రీన్. ఇదివరకు ఈ డ్రెస్ మెటీరియల్స్ ఇలాంటివి బాగా వేసుకునేవాళ్ళం, చాలా బాగున్నట్టుగా అనిపించేది. ఇది డ్రెస్ మెటీరియల్ అంతా, ఇది టాప్, ఇది బ్యాక్ వచ్చి సింపుల్ డిజైన్, అంటే ఫుల్ స్టార్చ్లో ఉంది, అందులో మంచి స్టిఫ్గా ఉందన్నమాట డ్రెస్ మెటీరియల్. దీనికి వచ్చి బాటమ్ సేమ్, అందులో ఏదైతే ఫ్లవర్ ఉందో అదే ప్లెయిన్ బాటమ్ వచ్చింది. చున్నీ వచ్చి ఇలా టూ కలర్స్ కాంబినేషన్లో చున్నీ, కిందంతా ఇలా డిజైన్, పైన అంతా ఇలా ప్లెయిన్ అనమాట. ఎందుకంటే డ్రెస్కి తగ్గట్టుగా మనకి ఉంటే బాగుంటుందని ఇలా.
ఇది కుట్టించుకుందాం అని ఉంది, నాకైతే బాగా నచ్చింది. మంచిగా నేను కుట్టుకుందామా బయట ఇద్దామా అని చూస్తున్నాను, ఇంకా టైం ఉంటే చూస్తాను. నెక్స్ట్ వచ్చి మా తోటికోళ్ళే ఇంకో కాటన్ శారీ తీసుకొచ్చింది అనమాట. అంతకుముందు నాకు ఎప్పుడో పెడతాను అనుకుందట, సో అది పెట్టేద్దామని చెప్పని తీసుకొచ్చింది. యాక్చువల్గా చీర ఇది సింపుల్ డిజైన్, అసలు ఎంత చిన్న చిన్ని చుక్క శారీ అంతాను, కింద వచ్చి ఇలా చిన్న ఫ్లోరల్ డిజైన్ వచ్చింది, రెడ్ కలరు. బ్లౌజ్ అంతా ఇది లైట్ కలర్ సింపుల్గా. అంటే చూడండి కొంతమంది ఈవినింగ్ టైంలో కట్టుకుంటే చాలా బాగుంటాయి, హాయిగా ఉన్నట్టు ఉంటాయి కదా. ఏ ఏజ్ వాళ్ళైనా కూడా కట్టుకోవచ్చు, మన ఏజ్ వాళ్ళైనా మన అమ్మ వాళ్ళైనా ఎవరైనా కూడా కట్టుకోవచ్చు. కాటన్ అంటే ఎవరైనా ఇష్టపడతారు కదా, హ్యాపీగా చక్కగా ఉంటుంది. నాకు కూడా బాగా నచ్చింది ఇది. ఇది ఒకసారి. నెక్స్ట్ మా అక్క వాళ్ళ ఇంట్లో ఫంక్షన్ ఉందని చెప్పాను కదా, మా అక్క ఏంటంటే ముందే చీర కొనేసుకుందాం మన ఇద్దరం కలిపి ఆ రోజు పెట్టుకోవాలి కదా అని చెప్పని ఇదిగో ఇది తీసుకున్నాను నేను. సేమ్ ఇందులో నేను అక్క కలిపి సేమ్ టూ కలర్స్ తీసుకున్నాం. అక్కది ఏంటంటే లైట్ గ్రీన్కి డార్క్ గ్రీన్, నాది లైట్ పింక్కి డార్క్ మెజంతా కలర్ వచ్చినట్టుగా ఉంది. నాకైతే కలర్ బాగా నచ్చింది. యాక్చువల్గా పింకులు ఉన్నాయి కానీ ఎందుకనో ఈ కాంబినేషన్ బాగా నచ్చి తీసుకున్నాను. పైగా నా గ్యాప్ బోర్డర్ సారీస్ లేదు అసలు ఒక్కటి కూడాను. టూ సైడ్స్ సేమ్, చిన్నదే, ఒక ఫైవ్ ఇంచ్ కూడా ఉండదేమో అంతే, చిన్న బార్డర్. పెద్ద పెద్ద బార్డర్స్ అయితే నాకు అంత ఇష్టం ఉండదు, కానీ చిన్న బార్డరు కలర్ కూడా బాగుంది అనిపించింది. బ్లౌజ్ వచ్చి సేమ్ ఇదే, ఇది బ్లౌజ్. సో వాళ్ళ ఇంట్లో ఫంక్షన్ టైంకి నాకు పెడతానని చెప్పని తీసుకొచ్చిందనమాట. ముందే కుట్టించేసుకో బ్లౌజ్ అదిను, ఆ టైంకి నీకు బట్టలు పెట్టినప్పుడు ఇది పెడతానంది. నేను అక్కకి ఇందులోనే సేమ్ ఇలాగే కొనుక్కోమని ఇచ్చానమాట. ఇద్దరం ఒకరికొకరు పెట్టుకోవడానికి అన్నట్టుగా సేమ్ శారీస్ తీసుకున్నాము. కుదిరితే అక్కడ అక్కది మీకు షేర్ చేస్తాను చీర కలర్ ఏంటనేది. ఇది బాగుంది కదా, అందులో ఇలా మెత్త ఫాలింగ్ మెటీరియల్ అంటే హాయిగా ఉంటాయి. అంటే ఫంక్షన్ అయిపోయిన తర్వాత భోజనాలకు అది కట్టుకుంటాం చూసారా మనం, ఆ టైంలో అయితే చాలా బాగుంటుంది. ఇంకా బ్లౌజ్ కుట్టించాలి ఈ లోపల. నెక్స్ట్ మా ఆడపడుచు, వదినా నేను నీ సెలెక్షన్ చాలా బాగుంటుంది, నేను తెస్తే ఏదో నీకు నచ్చచ్చు నచ్చకపోవచ్చు అని పెట్టి నాకు డబ్బులు ఇచ్చేసింది, మంచిగా కొనుక్కో నీకు నచ్చిందని చెప్పని. దాంతో నాకు రెండు డ్రెస్ మెటీరియల్స్ వచ్చాయి. అంటే అందరూ ఎప్పుడు చీరలే కదా, నాకు డైలీ వేర్ డ్రెస్సెస్ కూడా కావాలనిపించింది. ఎందుకంటే రోజు వేసుకోవడానికి చీరల కన్నా డ్రెస్సులు అయితే మనం ఏదైనా ప్రయాణాలకి వాటికి కంఫర్ట్గా ఉంటాయని చెప్పని డ్రెస్ మెటీరియల్స్ తీసుకున్నాను. హాయిగా ఉన్నట్టున్నాయి అసలు నాకైతే. ఇది ఒక మంచి రెడ్ సమ్, అదే పండు మిరప అంటారు చూసారా, ఆ కలర్లో ఉంది ఇది. త్రీ పీస్ సెట్ రెడీమేటే, మళ్ళీ కుట్టించాలి వీటి టెన్షన్ లేకుండా ఉంటుందని చెప్పని. దీనికి బాటమ్ వచ్చి ఇది.
చున్నీ వచ్చి ఇలా వైట్ అండ్ రెడ్ కాంబినేషన్లో చున్నీ వచ్చింది. చివరిని ఇలా లేస్ కూడా వచ్చింది. సో ఇది త్రీ పీస్ సెట్. దీని కాస్ట్ వచ్చి వన్ థౌజండ్. నెక్స్ట్ వచ్చి ఇంకొక డ్రెస్. ఇది కూడా సేమ్ రేయన్ క్లాత్లోనే తీసుకున్నాను. ఇవైతే ఈజీ టు మెయింటైన్, ఏమి పెద్ద గంజి పెట్టాలి, వాషింగ్ మిషన్ వేస్తే కాటన్ అంతా ముడుచుకుపోతున్నాను టెన్షనే ఉండదు. హాయిగా ఉంది క్లాత్ అయితేను. ఈ కలర్ కూడా భలే అనిపించింది, చాలా బాగుంది. దీనికి బాటమ్ ఏమో ఇది వచ్చింది. చున్నీ కూడా సేమ్ ఇచ్చాడు, ఇంక ఇందులో ఏమి కలర్ కాంబినేషన్ సేమ్ లేదు, అన్నీ ఒకటే కలరు. ఇది కూడా బాగుంది అనిపించింది వే వేసుకుంటే కూడాను. ఇదంతా ఇలా మిర్రర్ వర్క్ వచ్చింది మొత్తం అంతా. ఇది వచ్చి థర్టీన్ హండ్రెడ్ ఫోర్టీన్ హండ్రెడ్ కొంచెం డిస్కౌంట్ కూడా ఇచ్చాడు నాకు. సో ఈ రెండును. ఇంతకీ మీకు ఆ రోజు నేను వన్ మినిట్ యాక్చువల్గా చెప్పాను కదా, నోమయ్యి ఇలా బయటకు వచ్చానో లేదో అమ్మవారు ఇంటికి వచ్చినట్టుగా అనిపించింది నాకు. దగ్గరుండి నోమంతా జరిపించాను కదా అన్నట్టుగా ఏదో సమ్ బ్లెస్సింగ్స్లా అనిపించింది. అంటే ట్వెల్వ్ అయిపోయింది, నోమై లేచాను, అర్ఘ్యం అది వదిలి అంత హారతది ఇచ్చారు. ఇంకొక పది నిమిషాల తర్వాత ఒక ముత్తైదు వచ్చారనమాట. యాక్చువల్గా వాళ్ళ ఇంట్లో కూడా అంతకుముందే ఒడిగైందంటే పదహారు రోజులు పండగట, ఆ రోజు లేట్ అయిందనమాట. పన్నెండు పావు పన్నెండు ఇరవైకి అలా వచ్చారు. ఎంత హ్యాపీగా అనిపించింది అంటే వస్తూ వస్తూ వాడు ఫస్ట్ ఇంట్లోకి వచ్చి ఈ గిఫ్ట్ ఇచ్చి నాకు, ఆ తర్వాత మళ్ళీ పసుపు పారని రాయించుకుని మళ్ళీ వచ్చారనమాట. మనం ఎంత లేట్గా వచ్చినా కూడా ఆ రోజు అంతా ముత్తైదులు వస్తే మాత్రం పసుపు కుంకుమ ఇచ్చి పంపించాలి. వాళ్ళ ఇంట్లో నాకు తెలిసి మేబీ రిటర్న్ గిఫ్ట్ అని అనుకుంటున్నాను నేను. అసలు క్రోషియా వేర్ సమ్ ఏదో అల్లిన బుట్ట, దాంతోపాటు అమ్మవారిని తీసుకొచ్చారు. ఇందాక చెప్పాను కదా నేను, అంటే ఏ రూపంలో అయినా అమ్మవారు వస్తుంది అనడానికి నిదర్శనం ఏమో అని అనిపించింది నాకు. లలిత అమ్మవారు అనుకుంటా. అసలు పచ్చడి చీరలో అమ్మవారు, కమల కమల పువ్వులో ఎంత బాగున్నారంటే ఇంట్లో అందరూ కూడా హ్యాపీ అయిపోయారు ఒక్కసారిగాను. అమ్మవారు వచ్చిందే చక్కగాను విగ్రహ రూపంలోను, అంటే బాబా కథలు చదివినప్పుడు అలా అనిపిస్తుంది, ఏదో రూపంలో బాబా వస్తారు అన్నట్టుగా చదువుతాం కదా, అలా అమ్మవారు వచ్చింది అని మంచిగా ప్యాక్ చేసి ఈ బాస్కెట్లో తీసుకొచ్చారు. బాస్కెట్ కూడా ఎంత బాగుందంటే భలే, అసలు స్ట్రాంగ్గా భలే ఉంది. పాపం అంత అంటే ఎవరో నాకు అసలు తెలియని కూడా తెలియదు, మాకు తెలిసిన చుట్టాల ద్వారా పిలిపించామన్నమాట. ఎవరైనా తక్కువ అవుతారేమో అని మార్నింగ్ పిలిస్తే ఆవిడ లేట్గా వచ్చారనమాట, ఇంట్లో వర్క్ ఉందని చెప్పని వస్తూ వస్తూ ఇచ్చారు గిఫ్ట్.
నేను యాక్చువల్గా ఏంటంటే ఇంకా ముత్తైదులకి ఇవ్వాల్సినవి ఏంటంటే వాళ్ళు వాళ్ళు చుట్టాలు చుట్టాలన్న వాళ్ళకి ముందే ఇచ్చేసిన వల్ల ఆఖరిగా వచ్చిన వాళ్ళకి ఇవ్వలేకపోయాను. అదే నేను అంటే ఫస్ట్లో మనం తెలియకుండా చూసారు కదా, నెక్స్ట్ నెక్స్ట్ వాళ్ళకి అందించేస్తాము. అలా కాకుండా మనం ముందు ఇవ్వాల్సిన వాళ్ళకి ఉంచుకున్నాక నెక్స్ట్ అనుకున్న వాళ్ళకి ఇస్తే ఇలా ఎవరిని మిస్ కాకుండా ఉంటాం మనం.
సో ఇది ఈరోజు వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ఎలా ఉన్నాయి గిఫ్ట్, శారీ అన్నీ చెప్పండి నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్లోను. చెప్పానుగా పూర్తి డీటెయిల్స్ ఒక వీడియో నోము గురించి నేను ఏమేమి పర్చేస్ చేస్తాను, ఏమేమి రేట్లు అన్నీ ఒకసారి చేస్తాను. మీకు ఎవరికైనా నోము నెక్స్ట్ టైం నోము చేసుకోవాలన్న వాళ్ళకి క్లియర్గా అర్థమవుతుంది అనుకుంటున్నాను. సో ఇది ఈరోజు వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోద్దే. మళ్ళీ ఒక ఇంట్రెస్టింగ్ వీడియోతోటి మిమ్మల్ని అందరినీ కలుస్తాను. అంతవరకు బాయ్.